సిద్దిపేట జిల్లా మద్దూర్ మండల కేంద్రంలో ఈరోజు ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా భువనగిరి పార్లమెంట్ యూత్ కాంగ్రెస్ మాజీ ప్రధాన కార్యదర్శి మారెళ్ళ భాస్కర్ రెడ్డి స్కూల్ పిల్లలకు అరటి పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మేక మల్లేశం, కాంగ్రెస్ నాయకులు జక్కిరెడ్డి సుదర్శన్ రెడ్డి, మద్దూర్ గ్రామ అధ్యక్షులు షౌకత్ అలీ, ముంతాజ్, మండల సోషల్ మీడియా కోఆర్డినేటర్ ఎర్రబచ్చల శ్రీకాంత్, నీరాటి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఆగు, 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 ఆగు. తమ్ముడు ఆగు. అన్న ఇట్రా అన్న, ఇట్లా పట్టుకో. ఇయ్యవా బస్సు బయట జర. ఏ అన్న ఆగు, ఫోటో కాదా, ఆగరా అదే. వాడు ఏం చేస్తాడు?